సొంత ఇల్లు ఒక కల, కానీ చాలా మందికి అది కలగానే మిగిలిపోతుంది. ఇల్లు కట్టడం పేదవారికి ఎంతో కష్టం, ఆర్థిక భారం. అందుకే అందరికీ ఇల్లుండాలనే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం ఉచితంగా ఇళ్లను నిర్మిస్తోంది. ఈ పథకం ఏంటి, ఎలా అప్లై చేయాలి, ఎవరు అర్హులో చూద్దాం. 2015లో కేంద్ర ప్రభుత్వం నిరాశ్రయులైన మరియు గృహ నిర్మాణదారులకు ప్రయోజనం చేకూర్చేందుకు ప్రధానమంత్రి ఆవాస్ యోజనను ప్రారంభించిన విషయం మనందరికీ తెలిసిందే. ఆ తర్వాత ఈ ప్రాజెక్టు ద్వారా ఉచితంగా ఇళ్లు నిర్మిస్తారు. దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నవారు మరియు సొంతిల్లు నిర్మించుకోలేని వారు ప్రధానమంత్రి ఆవాస్ యోజనకు అప్లై చేసుకోవచ్చు. ఇల్లు లేని వారితో పాటు రెండు గదుల ఇళ్లలో నివసిస్తున్న వారు కూడా ఈ పథకం కింద దరఖాస్తు చేసుకోవడానికి అర్హులు. వికలాంగ కుటుంబ సభ్యులు ఉన్నవారు ఈ పథకంలో ఇల్లు నిర్మించుకోవడానికి దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ ప్రోగ్రాం కోసం దరఖాస్తు చేయడానికి దరఖాస్తుదారులు తప్పనిసరిగా 18 సంవత్సరాల కంటే ఎక్కువ వయసు కలిగి ఉండాలి, సొంత ఇల్లు ఉండకూడదు, వార్షిక ఆదాయం 3 నుంచి 6 లక్షల మధ్య ఉండాలి, దరఖాస్తుదారుడి పేరు రేషన్ కార్డు లేదా ఎలక్టోరల్ రోల్లో ఉండాలి, ప్రభుత్వ గుర్తింపు కార్డులో ఏదో ఒకటి ఉండాలి. అధికారిక వెబ్సైట్లో ప్రధానమంత్రి ఆవాస్ యోజన కోసం అప్లై చేసుకోవచ్చు. అర్హతలకు సంబంధించిన అన్ని ప్రూఫ్స్ సబ్మిట్ చేయాలి. ఇంతకు ముందు మనం చెప్పుకున్నట్టు ఆ అర్హతలన్నీ మీకు ఖచ్చితంగా ఉంటే అప్లై చేసి చూడండి.